Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఈరోజు వచ్చేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నానండి. ఎందుకంటే తెలిసిన వాళ్ళైతే ఓకే అండి, తెలియని వాళ్ళైతే వాళ్ళకి ప్రాబ్లం అవుతుందనే ఈ వీడియో అయితే. ఒకవేళ మీకు తెలిసి ఉంటే తెలి తెలుసక్క అని కమెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలియదక్క అని కమెంట్ చేయండి. అది ఏంటి అనేది చూద్దామా. ఈ మధ్య కాలంలో నేను డైట్ చేస్తున్నానని మీకు ముందు వీడియోస్లో చెప్తూ ఉన్నాను కదా, రిజల్ట్ కూడా బాగానే ఉందండి. కాకపోతే ఒక చిన్న విషయం ఇక్కడ జరిగిందండి, నేను చేసిన తప్పు ఏందనేది. ఈ తప్పు వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ నాకు షుగర్ లెవెల్స్ అన్నీ కూడా డౌన్ అయిపోయాయి దీనివల్ల. అదేంటనేది చూద్దామా. ఎందుకంటే ఒక టూ డేస్ బ్యాక్ అండి నేను వీడియో కూడా పెట్టలేదు, రెండు రోజులు, ఫ్రైడే సాటర్డే వీడియో పెట్టలేదు. ఆ రెండు రోజులు ఏం జరిగిందంటే నేను బాగా నీరసం వచ్చేసిందండి. నీరసం వచ్చి నా కాళ్ళు చేతులు అన్నీ కూడా బాగా చెమటలు పట్టడం, బాడీకి చెమటలు పట్టడము అలా జరుగుతూ ఉందన్నమాట. ఎందుకు ఎంత నీరసంగా ఎంత చెమటలు పట్టడము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. మా హస్బెండ్కి కూడా చెప్పాను అనమాట. ఇంతకుముందు నేను చాలాసార్లు డైట్ చేశాను కానీ ఈ వస్తువు అయితే చేర్చుకోలేదండి, మామూలుగా సింపుల్గా చేసేసాను అనమాట. కాకపోతే ఈసారి ఏంటంటే ఇదో ఈ మెంతుల్ని యాడ్ చేశానండి డైట్లో. యాడ్ చేయడం వల్ల ఏంటంటే నాకు బాగా షుగర్ లెవెల్స్ అన్నీ కూడా డౌన్ అయిపోయాయి. అవి ఎందుకు ఏంటి అనేది చెప్తాను, వినండి. నేను చెప్పాను కదండి షుగర్ లెవెల్స్ అన్నీ కూడా నాకు డౌన్ అయిపోయాయండి. నాకు ఎలా తెలుసు అంటే ఆ రోజు అంత నీరసంగా ఉంటే నేను హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే డాక్టర్ గారు ఎందుకు నీకు ఇంత నీరసం వచ్చిందని అడిగారండి. నేను అన్నీ చెప్పాను, ఇలా డైట్ చేస్తున్నాను, ఈ ఫుడ్ తీసుకుంటున్నా, ఈ ఫుడ్ తీసుకోవట్లేదు అని చెప్పేసి అన్నీ చెప్పానండి. అలా చెప్పినప్పుడు ఏంటంటే మెంతులు ఎప్పటి నుంచి తీసుకుంటున్నావు నువ్వు రోజు తాగడం అని చెప్పేసి అడిగారు. అడిగినప్పుడు ఏంటంటే నేను థర్టీ డేస్ కంప్లీట్ అయిపోయింది తీసుకోవడము, మెంతుల్ని ఎలా తాగుతున్నావు అని చెప్పేసి అడిగారండి. ఈ మెంతులు నేను వచ్చేసి నేను నైటు నానబెట్టేసి మార్నింగ్ వాటరు అలాగే మెంతులు రెండు తీసుకుంటున్నాను అని చెప్పేసి చెప్పానండి. ఇలా ఎన్ని రోజులు చేసావు అని అడిగారండి. అడిగితే నేను థర్టీ డేస్ చేశాను, క్రమం తప్పకుండా చేసావా అంటే క్రమం తప్పకుండా థర్టీ డేస్ నేను చేశాను అని చెప్పేశానండి. అలా చేయడం వల్ల ఎందుకు ఏంటి అనేది నాకేం అర్థం కాలేదు ఫస్ట్. డాక్టర్ గారు చెప్పిన విషయం ఏంటంటే ఈ థర్టీ డేస్ నువ్వు ఈ మెంతుల్ని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల నీకు షుగర్ లెవెల్స్ అనేవి బాడీలో తగ్గిపోయాయి అని చెప్పేసి అన్నారండి. అసలు నాకు ఒక్కసారి ఒక్కసారిగా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఈ ఇవి ఎక్కువగా షుగర్ పేషెంట్కి బాగా ఉపయోగపడతాయి అంట. ఎందుకంటే ఎక్కువ ఐబీ ఐబీపీ షుగరు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ మెంతులు తీసుకోవడం వల్ల అవన్నీ కూడా కంట్రోల్ అవుతాయంట. షుగరు బీపీ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇవి వాడటం మంచిది, వాళ్ళకైతే మంచిది. కానీ మామూలుగా మనం హెల్తీగా ఉండి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఏంటంటే మెయిన్ వచ్చేసి ఇవి కంటిన్యూగా యూస్ చేయకూడదంటండి. ఎందుకంటే ఈ షుగర్ అనేది తగ్గిపోతుంది కదా, దానివల్ల మనకే ఇబ్బంది. ఇది బాగా చెప్పారండి, నాకైతే ఇప్పటి వరకు తెలీదు. నేను కంటిన్యూస్గా తీసుకోవడం వల్ల నాకు బాగా నీరసం వచ్చేసింది అనమాట. కానీ డాక్టర్ చెప్పిన విషయం చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఈ మెంతుల్ని ఎప్పుడైనా సరే మామూలుగా ఆరోగ్యంగా హెల్తీగా ఉన్న వాళ్ళు ఎలా ఉపయోగించాలంటే పదిహేను రోజులు క్రమం తప్పకుండా తీసుకొని ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేయాలంటండి. ఇలా నెలలో ఒక పదిహేను రోజులు వాడటము, మళ్ళీ ఆ పదిహేను రోజులు గమ్ముగా ఉండటము, మళ్ళీ పదిహేను రోజులు వాడటము, మళ్ళీ గ్యాప్ ఇవ్వడం అనమాట. ఇలా వాడితే మీకు బాగుంటుంది, యూజ్ అయిద్ది కూడా మీ శరీరానికి. అలా కాకుండా రెగ్యులర్గా తీసుకున్నారంటే మీకే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే షుగర్ అనేది బాగా డిక్రీజ్ అవుతుందంట అండి. ఎందుకు ఈ మెంతుల్లో అంత పవర్ ఉంటుందంట షుగర్ తగ్గేంత. కాబట్టి నార్మల్ పీపుల్ ఎవరైనా సరే డైలీ తీసుకున్నా ఓకే, కానీ ఫిఫ్టీన్ డేస్ తీసుకొని ఒక టెన్ డేస్ మళ్ళీ గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ ఆ టెన్ డేస్ తర్వాత మీరు ప్రారంభించండి. అంతేగాని కంటిన్యూస్గా ఫార్టీ డేస్ ఫిఫ్ అంటే thirty days fifty days sixty days అని అలా పెట్టుకోవద్దు ఎవ్వరు కూడా అని చెప్పేసి అన్నారండి. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే భయం వేసింది మెయిన్ ఈ డైట్ చేయడం వల్ల ఏమన్నా అయిద్దేమో నాకు, అంటే ఇంత బాగా నీరసంగా వచ్చేసింది ఎందుకు ఏంటి అని చెప్పేసి బాగా భయపడ్డాను. కాకపోతే డాక్టర్ చెప్పిన విషయం విని హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను మెయిన్ అయితే. అప్పటి నుంచి ఏంటంటే నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు తాగలేదు, నేను గ్యాప్ ఇచ్చేసా. ఎందుకంటే నాకు కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి. ఇంకొక టెన్ డేస్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసినప్పుడు మీకు నేను చెప్తానండి, ఓకేనా? ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం ఎవరికైనా షేర్ చేయండి. అలాగే ఎవరికి యూజ్ అవుతుంది బాగా అంటే షుగర్ పేషెంట్స్కి అండి. షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం పొడిగా తీసుకున్నా ఓకే, డైరెక్ట్గా నా నీళ్ళల్లో నానబెట్టినా ఓకే, లేదంటే డైరెక్ట్గా ఒక స్పూన్ తీసుకున్నా కానీ హ్యాపీగా వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయంటండి. వాళ్ళైతే మాత్రం కంటిన్యూస్గా ఒక ఫార్టీ డేస్ చేయాలంట. మామూలుగా మనలాగా మనకి షుగర్ అలాంటివి ఏమి ఉండవు కదా ఈ చిన్న వయసుకి, తర్వాత అంటే పెద్దయినాక ఎలాగో అన్నీ వచ్చేస్తాయి కదా ఉన్న టెన్షన్లకి. కాబట్టి మనలాంటి వాళ్ళైతే కొంచెం లిమిట్గా మనం యూజ్ చేయాలంట మెంతులైతే. విషయం ఇప్పుడు తెలిసిందని నాకు అర్థమైందండి, లేకపోతే కంటిన్యూగా వాడేసి ఇంకా నాకు ఇంకా నీరసం ఎక్కువ అయ్యేదేమో నాకు తెలిసి. అసలు నిజంగా అంత నీరసం వచ్చేసింది నాకైతే. టూ డేస్ బాగా విపరీతంగా అల్లాడిపోయానండి నేను. అసలు ఎందుకు ఎందుకని అర్థం కాలేదు మెయిన్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మెయిన్ మీకు ఉపయోగపడాలని ఈ వీడియో అండి, లేకపోతే చేయని అవసరం లేదు. ఎందుకంటే నేను డైట్ చేస్తున్నాను, నాలాగా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే రెగ్యులర్గా మెంతులు తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి రెగ్యులర్గా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనేది ముఖ్యంగా. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఓకేనా? కరెంటు పోయింది, కరెంట్ వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.